మొదటిసారి మేడ్చల్ మున్సిపాలిటీ సర్వసభ సమావేశానికి హాజరైన ఎంపీ ఈటల్ రాజేందర్ ను చైర్పర్సన్ సన్మానించారు అనంతరం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పలు సమస్యలను చైర్పర్సన్ వైస్ చైర్మన్ కౌన్సిలర్ ఎంపీ ఈటల్ రాజేందర్ దృష్టికి తీసుకొచ్చారు మేడ్చల్ మున్సిపాలిటీలో ప్రధాన సమస్య అయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి కాకపోవడం వల్ల గిర్మాపూర్ మేడ్చల్లకు రాకపోకలకు ఇబ్బందిగా మారిందని కౌన్సిలర్లు తెలిపారు మున్సిపాలిటీకి వస్తున్న ఆదాయం సిబ్బంది జీతాలకే సరిపోతుందని తమరు చొరవ చూపి నిధులు వచ్చేలా చూడాలని ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు ఈ సమస్యలపై ఎంపీ ఈటల్ రాజేందర్ మాట్లాడుతూ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తప్పకుండా వచ్చేలా చూస్తానని తెలిపారు అదేవిధంగా మేడ్చల్ మున్సిపాలిటీలో పూడూరు రాయలపూర్ గ్రామాలు విలీనం కావడంతో ఆ గ్రామాలకు వేసే వాటర్ పైప్ లైన్ డ్రైనేజీ రోడ్లు వంటి పనులను నాణ్యతతో వేయాలని మళ్లీ వేయకుండా చూడాలని అధికారులకు సూచించారు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పైప్ లైన్ సరిగా లేక చెరువులలో డ్రైనేజీ నీటిని వదులుతున్నారని దాని ద్వారా చెరువులు కలుషితం అవుతున్నాయన్నారు దానిపై కూడా దృష్టి సారించాలన్నారు ఈ సమావేశంలో చైర్పర్సన్ దీపిక నరసింహారెడ్డి వైస్ చైర్మన్ రమేష్ కమిషనర్ నాగిరెడ్డి కౌన్సిలర్లు కోపరేషన్ సభ్యులు అధికారులు పాల్గొన్నారు గ్రామాలలో ఉండే సమస్యలు కావచ్చు మున్సిపాలిటీలలో ఉండే సమస్యలు కావచ్చు సర్పంచ్లకు వార్డు మెంబర్కి లేదా పట్టణాల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లకి కార్పొరేటర్ తెలిసినంతగా ఎమ్మెల్యేలకు ఎంపీలకు తెలిసే ఆస్కర్ లేదు నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ నిత్యం ఆ వార్డులోనే ఉంటూ ఆ సమస్యల్ని ప్రత్యేకంగా చూసేవాళ్ళు కౌన్సిలర్లు కార్పొరేటర్లు కానీ స్థానిక సంస్థలకు నిధులు లేకపోవడం వల్ల అనుకున్న స్థాయిలో ప్రజా సమస్యలు తీర్చలేకపోతున్నారు ఒకవేళ నిధులు అయిన ఖర్చు పెట్టినప్పటికి కూడా బిల్లులు రాక కూడా కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితున్నది అందువల్ల గ్రామీణ ప్రాంతాలు కావచ్చు పట్టణ ప్రాంతాలు కావచ్చు నిధుల కొరతతో కొంత నిధులు ఖర్చు పెట్టబడిన తర్వాత డబ్బులు రాక కాంట్రాక్టర్లకి ఇవాళ ఎవరైనా టెండర్ పిలుద్దామంటే కూడా రాని పరిస్థితి ఉన్నది కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి వెంటనే పాత బకాయిలు పే చేసి స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులను కూడా రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను ఇవాళ గాంధీ గాంధీ గారి గురించి మాట్లాడిన ఇంకెవరి గురించి మాట్లాడినా గ్రామ స్వరాజ్యం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి పట్టణాల అభివృద్ధి అనేది మాట్లాడుతున్నారు మాటలు చేతల్లో అమలు కావాలంటే దృష్టి పెట్టాల్సిన అక్కడ ఉంటుంది ఇవాళ రూ రూపాయి ఖర్చు కాకుండానే అర్థంలాగా ఉండాలంటే అది అయ్యే పని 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 కాదు డెఫినెట్గా నిధులిస్తేనే ఇలా బాగుపడేటువంటి ఆస్కారం ఉంటుంది అదేవిధంగా ఈ మధ్య కాలంలో హైదరాబాద్ చుట్టుపక్కల పట్టణం విస్తరిస్తున్న న్యూలీ ఎక్స్పాండెడ్ ఏరియాలో చెరువులన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి మామూలు పొల్యూట్ కాలే అంటే డ్రైనేజీ పైపుల వ్యవస్థ లేకపోవడం వల్ల ఉన్న డ్రైనేజీ అంతా కూడా చెర్లకే వస్తే ఒకనాడు ఆ చెర్లు మంచినీళ్ళ చెరువులుగా ఉన్నటువంటి చెరువులు మురికి కూపాలుగా మారిపోయి ఈగలకు దోమలకు గుర్రపు దెక్కకి దుర్మార్గమైనటువంటి వాసనకి ఇవాళ ప్రజలు విలువలు ఆడుతూ ఉన్నారు ఇలా హైడ్రా హైడ్రాపేరిట ఎంత చేసినప్పటికీ కూడా వీటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టకపోతే పట్టణాలలో రోగాలు ప్రబలి అనారోగ్యం పడేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ప్రభుత్వం దైజ్యాలకు పోకుండా పెగ్గలకు పోకుండా ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టాలని కోరుతున్నారు